ఈ వీడియోలో మీకు చూపించేదంతా కూడా ఒక నిత్య దీపారాధనలాగా, లేకపోతే ప్రత్యేకంగా పీఠం పెట్టుకున్నా కూడా కలశం, అఖండ దీపం లాంటివి లేకుండా అమ్మవారి అలంకారాల దగ్గర నుంచి అసలు పీఠం దగ్గర రోజు వేటి వేటిని మార్చుకుంటూ ఉండొచ్చు. ఏవేవి ఎప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా అలానే 9 రోజుల పాటు పెట్టుకోవడం అయినా, లేదా 9 రోజుల్లో మనకి ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు చేసుకునేటప్పుడు ఏమేం సిద్ధంగా ఉంటే పూజ దగ్గర నుంచి లేవకుండా సులభంగా అమ్మవారి ఆరాధనలో ఉండొచ్చు అనేది జస్ట్ కొన్ని విషయాలు మీకు ఇక్కడ నేను చూపిస్తున్నానండి. ఫస్ట్ అలంకారం విషయానికి వద్దాం. అలంకారం అనేది మన ఇష్టం అండి. అమ్మవారిని ఎంత అపురూపంగా చూసుకోవాలి అని అనిపిస్తే అంత చక్కగా పువ్వులతో మనం అలంకారం చేసుకోవచ్చు, లేదా ఒక్క పుష్పాన్ని పెట్టి కూడా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవచ్చు. అలాగే ప్రతి ఒక్కరికి ఏ పటం పెట్టాలి, ఏ రూపంలో కొలవాలి అనే సందేహం ఉంటుంది. మీకు ఇక్కడ నేను ఒక పూజా మందిరం లాగా మీకు అనిపిస్తుంది అని చెప్పేసి త్రిశక్తుల్ని పెట్టాను. దుర్గమ్మ, లక్ష్మి, సరస్వతి వీళ్ళనే కదండి మనం ఈ Navaratri లో ఆరాధన చేసేది. ప్రత్యేకంగా పీఠం పెట్టుకుంటే గనక ఇదిగో చూడండి, సింపుల్గా నేను మీకు చూపించాను. ఇది మీకు వీడియో చూపించడానికి కొంచెం కలర్ఫుల్గా ఉంటే బాగుంటుందని చెప్పి నేను ఇంత ఆర్భాటంగా అలంకారం చేశాను తప్ప, మనం నిత్య దీపారాధనగా చేసుకున్న ప్రత్యేకంగా పీఠం పెట్టుకున్నా కూడా అండి, ఒక పుష్పం పెట్టినా ఒక దండ వేసినా కూడా సరిపోతుంది, కళగానే ఉంటుంది. స్వామి సహితంగా ఎవరికైనా శివలింగం ఉంటే గనక స్వామివారి సహితంగా పెట్టుకోండి, చాలా చక్కగా ఉంటుంది. ఇదిగో గణపతి వారిని నిత్య ఆరాధన కింద చేసినప్పుడు మనం పసుపు ముద్దలో గణపతిని చేయాల్సినటువంటి అవసరం లేదండి. మనకి గణపతి విగ్రహం ఉన్నా, పటం ఉన్నా, అసలు గణపతి వారు ఏ రూపంలోనూ మా ఇంట్లో లేరు అనుకుంటేనే Navaratri చేస్తున్నాం అనుకుంటే పసుపు ముద్దగా చేసుకోండి. నిత్య ఆరాధన కలశం అఖండ దీపం లేనప్పుడు పసుపు ముద్దగా చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇంకా అమ్మవారి విగ్రహం నా దగ్గర ఉంది కాబట్టి, శ్రీచక్రం ఉంది కాబట్టి పెట్టాను. అసలు మా పూజా మందిరంలో ఉండేటువంటి శ్రీచక్రం వేరు, మీకోసం అని చెప్పి ఉన్నా పెట్టుకోవచ్చు అనే సమాచారం ఇవ్వడం కోసం ఇక్కడ మీకు నేను శ్రీచక్రం చూపిస్తున్నాను చూడండి. శ్రీచక్ర అర్చన చేస్తాము అనుకున్నా కూడా కొంచెం నిష్టగా ఉండాల్సి ఉంటుందండి. మనం నిత్య దీపారాధన అలాగే కలశం అఖండ దీపం లేకపోయినా మన దగ్గర ఉంది కదా అని చెప్పి శ్రీచక్రం గనక ఈ Navaratri లో పెట్టుకొని పూజ చేస్తున్నాము అంటే కొంచెం నిష్టగానే ఉండాలి. అంటే మద్య మాంసాదులు కావచ్చు, ఇంట్లో అంటూ ముట్టు కలవకుండా కావచ్చు, కొంచెం నియమాల విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఉల్లి వెల్లుల్లి లేకుండా ఉండటం ఇవన్నీ. అఖండ దీపం అని కాదు కానీ నిత్యం వెలిగేలాగా మాత్రం ఒక దీపం చూసుకోండి. రాత్రి వెలగకపోయినా పర్వాలేదు, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వెలిగేలాగా ఒక ప్రమిదో ఏదైనా మీ దగ్గర ఒక కామాక్షి దీపం ఇలాంటివి అవైలబిలిటీలో ఉంటాయి కదా, అవి పెట్టుకోవచ్చు. ఇంకా ప్రతిరోజు దీపం మార్చాలంటే ఖచ్చితంగా మార్చాలండి. ఎప్పుడు కూడా నిత్య దీపారాధన అయినా కూడా, ఇటువంటి విశేష పర్వదినాలైనా కూడా ఖచ్చితంగా దీపం అనేది లక్ష్మీ స్వరూపం అండి. ప్రతిరోజు కూడా మనం ఆ దీపాన్ని మార్చాలి. మార్చి కొత్త ప్రమిద అనేది పెట్టుకోవాలి, కొత్త వత్తి వెయ్యాలి, నూనెను మళ్ళీ నింపుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అఖండ దీపం పెడితే మాత్రమే 9 రోజులు అది కొండెక్కకుండా చూసుకుంటాం. నార్మల్ ఆరాధన ఏదైనా కూడా మన పూజా మందిరంలో అయినా కూడా ప్రతిరోజు దీపం అనేది మార్చాలి. మనం స్నానం చేసి ఎలా అయితే పరిశుభ్రంగా కూర్చుంటామో పూజ గదిలో, దీపాలు కూడా అంతేనండి. దీపం సాక్షాత్ లక్ష్మీ స్వరూపం. ఇంకా ఆ తర్వాత ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎక్కడికి కదలకుండా ఇలా మీకు ఇలాంటి స్టోరేజ్ బాక్సులు కూడా బయట ఉంటాయి కాబట్టి ఇలాంటిదైనా తెచ్చుకొని ఇలా నింపి పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. విభూతి, గంధము, అక్షతలు, పసుపు, కుంకుమ, అలాగే పసుపు కుంకుమ ఎక్కువ ఎక్కువ వేసేసుకొని ఇలాంటి ఫ్రీగా ఉండేటువంటి బాక్సులు అనుకోండి, డస్ట్ పడతాయి. వాటిని మళ్ళీ అమ్మకు పూజ చేసి మళ్ళీ మనమే ధరిస్తాం. కాబట్టి ఇలా కొంచెం స్టోరేజ్ బాక్సుల్లో క్లోజుల్లో పెట్టుకోండి. ఆ రోజు పూజకు సరిపడా తీసుకుంటూ ఉంటే బాగుంటుందండి. అలాగే ఈ లిక్విడ్స్ ఉంటాయి కదా, వీటిని ఎలా యూజ్ చేయాలి అనుకుంటారు. వీటిని ఫస్ట్ రోజు పీఠం పెట్టినప్పుడు లేదా ప్రతిరోజు అమ్మకి పుష్పాలు మారుస్తాం కదా. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, ఆ పుష్పాలు ఆ దండలు మార్చేటప్పుడు పటం కదిలిందనుకోండి, ఏదో ఉద్వాసన చెప్పినట్టు అనుకోకండి. ఉద్వాసన చెప్పడం వేరు, కలశమైనా పటాలైనా కూడా ఉద్వాసన చెప్పేటువంటి విధానం వేరు. దాన్ని 3 సార్లు పైకెత్తుతాం, ఆ రోజు ఉద్వాసన అనే భావన అనేది కూడా మనకు తెలుస్తుంది. అలంకారం కోసం ఆ మాత్రం కదిలే అనుకోండి, ఎలాంటి నష్టము లేదు. అలాగే వీటిలో ఏదో ఒకటి స్థిరంగా పెట్టుకోండి. మనం కలశం పెట్టినా పెట్టకపోయినా అమ్మవారి విగ్రహం కానీ, ఒక శ్రీచక్రం కానీ, ఒక పసుపు ముద్దలో గౌరమ్మగా చేసుకున్నా కానీ కదలకుండా అలానే ఉండేలాగా మాత్రం చూసుకోండి. ఏదో ఒక రూపంలో అమ్మను మనం అందులో ఆవాహన చేసుకోవాలి కదా. మనం అఖండ దీపం పెట్టినా కలశం పెట్టినా పెట్టకపోయినా అమ్మవారిని అయితే స్థిరంగా నువ్వు ఇందులో ఉండాలమ్మా అని చెప్పి అనుకుంటాం కదా. అలాగే ఈ 9 రోజుల పాటు పూజ గదిలో కూడా డస్ట్ పట్టిందని కానీ, లేకపోతే మనము అమ్మవారిని మళ్ళీ బొట్ట కొత్తవి పెడితే బాగుంటుంది అని కానీ అస్సలు కదపకూడదండి, అది గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇలాంటి లిక్విడ్స్ ఉంటాయి, చందనమైనా జవ్వాదు అయినా మీకు చాలా వీడియోస్లో ఈ మధ్య చూపించాను. వీటిని ఎలా యూస్ చేయాలి అనేది కూడా మీకు నేను చెప్తాను. ఇది ప్రతిరోజు కూడా కాస్త అమ్మవారు ఉండేటువంటి ప్రదేశాల్లో పుష్పాలకు, ఇదిగోండి ఇలా పుష్పాలకు, పీఠానికి, అమ్మవారి పీఠము, క్లాత్ ఇవన్నీ రోజు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఏ రోజుకి ఆ రోజు పుష్పాలన్నీ మారుస్తూ చక్కగా మళ్ళీ అలంకారం అనేది పెట్టుకుంటూ ఇలా ఒక కలశం అనేది అమ్మవారి ముందర ఎప్పుడూ ఉండాలి. మళ్ళీ ఒక చిన్న గ్లాస్తో నీళ్లు పెట్టేటువంటి నైవేద్యం అలా పెట్టుకుంటూ ఉండాలి. వీలైతే రోజు ఒక చిన్న గ్లాస్తో పానకం పెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఇలా మనం రాస్తే చుట్టూ ఉండేటువంటి వాతావరణం సుగంధభరితంగా ఉండేందుకు అనమాట ఇది.
ఇంకా తర్వాత జవ్వాదు పౌడర్ ఉంటుంది. అసలు ఈ జవ్వాదు పౌడర్ని ఎందుకు వాడతాం? అభిషేకాలకే అని చాలామంది అనుకుంటారు. కాదండి, మనం అమ్మకి పూజ చేసేటప్పుడు మనం కూడా చాలా పరిశుభ్రంగా ఉండాలట. వేసినటువంటి వస్త్రాన్ని మళ్ళీ మళ్ళీ వెయ్యకూడదండి. ఏ రోజుకు ఆ రోజు తడిపి కావచ్చు, పరిశుభ్రమైనటువంటి వస్త్రాల్ని మాత్రమే ధరించాలి. అలాగే ఆడవాళ్ళు అయితే మాత్రం పసుపు, కుంకుమ వీటిని ఖచ్చితంగా ధారణ అనేది చేయాలన్నమాట. ఈ జవ్వాదు కూడా ఏంటంటే మన ఇంట్లో పన్నీరు కానీ రోజ్ వాటర్ కానీ ఉంటుంది కదా, ఇందులో ఉండే పొడి ఒక్క కొంచెం చాలా చిన్న మొత్తంలో చిటికెడు తీసుకొని రోజ్ వాటర్కి కానీ లేదా పన్నీటికి కానీ శుభ్రంగా కొంచెం కలిపి క్రీమ్ లాగా తయారవుతుంది కదా, అది మన మెడ దగ్గర మోచేతుల దగ్గర రాసుకున్నామంటే మనం కూడా సుగంధభరితంగా ఉంటాం అన్నమాట. ఇంకొక విషయం, నోరు కూడా వాసన రాకుండా చూసుకోవాలి. అమ్మ మంత్రాల్ని, అమ్మ స్తోత్రాల్ని ఈ సమయాల్లో మనం పఠిస్తూ ఉంటాము. ఒక లవంగం, ఒక యాలక్క ఇలాంటివి నోట్లో పెట్టుకొని పూజ చేసుకుంటే మంచిది, అంటే దవడ పక్కన పెట్టుకుంటే మంచిది అని కూడా చెప్తారండి. తాంత్రికంలో అయితే ఇలాంటి విధానాలు తప్పకుండా పాటిస్తారు. పరిశుభ్రంగా పొద్దున్న సాయంత్రం బ్రష్ చేసుకొని స్నానం చేసుకొని కూర్చోవడం కూడా చాలా మంచిదండి. ఎప్పుడూ కూడా మన శ్వాస ఏదైతే ఉంటుందో అది కూడా పరిశుభ్రంగా ఉండాలి. అమ్మ నామాన్ని జపిస్తున్నప్పుడు ఆ మంత్రంలోనే ఆ నాలుక మీదే అమ్మ తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని చెప్తారు. ఇవన్నీ కూడా జాగ్రత్తలు పాటిస్తే అంటే పూజకి బూస్టప్ లాంటివండి ఇవన్నీ కూడా. ఇవన్నీ అందరూ సాధకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పాటిస్తూ ఉంటారు. ఇది ఉద్ధరిణి అండి, మనం ఆచమనం అవి చేయడం కోసం అన్నమాట. ఇంకా ఇది ఒక కలిశం లాంటిది. మనం కలిశం పెట్టుకోలేదనుకోండి, వరుణ కలిశం లాంటిది అమ్మవారి ముందర పెట్టి పాద్యానికి, అమ్మవారికి ఏదైనా నైవేద్యం అవి చూపించడం కోసం ఇది ఎప్పుడూ ఉండాలన్నమాట. అలాగే గంట కూడా ఇక్కడ పెట్టుకోవాలి. ఇంకా అగరబత్తి, ధూపము ఇవన్నీ పొడులన్నీ ఇక్కడ పడకుండా పరిశుభ్రంగా పెట్టుకోవచ్చు. నాకు తెలిసి అన్నీ చెప్పేశానండి. ఇంకా ప్రతిరోజు పుష్పార్చన కోసమైనా లేదా నేను బిల్వార్చన చేస్తాను కాబట్టి బిల్వదళాలు తెచ్చిపెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఎర్రచందనం అండి. అమ్మవారికి చాలా చాలా ప్రీతిపాత్రమైంది. మీరు ఏ పుష్పమైనా పూజ కోసం వాడండి. పుష్పార్చన చేసేటప్పుడు ఇలా కొంచెం ఇందులో ముంచి అమ్మకు సమర్పిస్తూ ఉంటే గనక చాలా చాలా పొంగిపోతుందిట. స్వచ్ఛమైనటువంటి ఎర్రచందనం అండి ఇది. సర్టిఫైడ్, గవర్నమెంట్ సర్టిఫైడ్ అయినటువంటి ఎర్రచందనం. ఎర్రచందనం అంటే కొంచెం లీగల్లీ కొంచెం రిస్క్ కదా, కాబట్టి గవర్నమెంట్ సర్టిఫైడ్ అనమాట. ఒక దగ్గర కొన్నాను నేను. అండ్ మా పూజా స్టోర్ అని చెప్పేసి మీకు అది వీడియో దీనికి ముందర పెడతానో తర్వాత పెడతానో తెలియదు, బట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను తప్పకుండా. బిల్వదళం ఏది దొరికినా, 1-2 దళాలు దొరికినా పర్వాలేదండి, రోజు ఇలా ముంచి అమ్మకు సమర్పించి అష్టోత్తర శతనామాలతో పొద్దున్న చేస్తే పొద్దున్న, సాయంత్రం అయితే సాయంత్రం అమ్మకల్లా సమర్పించండి. ఇంకా పుష్పాలు ఇవన్నీ సిద్ధంగా పెట్టుకున్నామంటే మొదటి రోజు కాబట్టి వస్త్రము యజ్ఞోపవీతం పెట్టాను. ప్రతిరోజు తాంబూలం పెట్టండి అమ్మకి.
తాంబూలం పొడి సుగంధాలతో, సుగంధ ద్రవ్యాలతో తయారు చేసేటువంటి విధానం నేను చూపించానండి. అమ్మవారికి లలితా సహస్రనామంలో కూడా ఉంటుంది. చాలా చాలా ప్రీతిపాత్రమైంది తాంబూలం. ఈ తాంబూలాన్ని ప్రతిరోజు అమ్మ దగ్గర పెట్టండి. అమ్మ దగ్గర పెట్టి మీరు భోజనంకి అంటే భోజన సమయంలో అమ్మకు నివేదన చేస్తాం కదా, ఉదయం కానీ రాత్రి కానీ నైవేద్యం పెడతాం కదా, ఆ నైవేద్యాన్ని పూజ చేసిన వాళ్లే స్వీకరించి ఈ తాంబూలాన్ని కూడా వేసుకుంటూ ఉండండి. ఎంత అపారమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదిస్తుందంటే ఆరోగ్యంతో పాటు జ్ఞానాన్ని కూడా ఇస్తుందండి. ఇది రోజు మనం అలవాటు చేసుకున్నా కూడా చాలా మంచిదండి. తాంబూలం ఎప్పటికప్పుడు పొడిగా చేసి పెట్టుకొని చిటికెడేనండి, ఇంతే ఇంత ఒక 2 ఆకుల్లోనో ఒక్క ఆకో లేకపోతే 3 ఆకుల్లోనో వేసి తాంబూలం అంటే ఇది పూగీఫల సమాయుక్తం నాగవల్లి దళైర్యుక్తం ముక్తాచూర్ణ సమన్వితం తాంబూలం ప్రతిగుహ్యతాం, ఇవన్నీ కలిసినటువంటిదనమాట. చక్కగా ఉన్నంతలో అయితే మాత్రం చేసి పెట్టుకోండి. తాంబూలము అంటే అర్థము మనము ఎలా వేసుకుంటాం లోపల, అలాగే అమ్మవారికి కూడా తాంబూలం అంతే తప్ప ఆకులు వక్కలు పువ్వులు ఇవన్నీ పెట్టిస్తే అది తాంబూలం ఎలా అవుతుంది? అది వాయనం అవుతుంది. ఇంకా పూజ గదిలో అయినా ప్రత్యేక పీఠంలో అయినా శివయ్యను పెట్టుకుంటే ప్రతిరోజు మార్చుకోండి. చక్కగా స్వామివారిని కడిగి మళ్ళీ పెట్టుకొని అభిషేకాదులు అంటూ చేసుకోవచ్చు. ఇంకా హారతి ఇచ్చేటువంటి పాత్రలైనా మనం ధూప్ స్టిక్స్ అయినా ఇవన్నీ ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకుంటూ ఉంటే గనక అమ్మ నివసిస్తుంది కాబట్టి ఆవిడకు కూడా చిరాగ్గా లేకుండా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట.
రండి దీపారాధన చేసుకుంటూ మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఫస్ట్ దీపం వెలిగిస్తే అమ్మ కాస్త కళగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు పీఠం ముందు కదా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. పీఠం పెట్టేటువంటి ముందర అంటే దీపం వెలిగించేటువంటి ముందర ఏవేవి సిద్ధంగా పెట్టుకుంటే బాగుంటుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. దీపారాధన చేసుకుంటే అమ్మ కాంతిలో కాస్త మన కంటికి ఇంపుగా కనిపిస్తుంది. అప్పుడు మిగతా విషయాలు మాట్లాడుకోవచ్చు. ఫస్ట్ ఏకహారతితోటే దీపాన్ని వెలిగించాల్సి ఉంటుంది Navaratri లో మొదటి రోజు ప్రారంభించేటప్పుడు అండి. ఇలా అగరబత్తిని ఫస్ట్ వెలిగించుకొని ఇలా ఏకహారతికి ఏదైనా ఒకటి కర్పూర హారతి ఇచ్చేదో ఏదో ఒకటి మన ఇంట్లో ఉంటుంది కదా, ఒక ప్రమిదలో ఒత్తైనా వెలిగించుకొని లేదా అగరబత్తితో కూడా వెలిగించవచ్చండి. ఇలా ఏకహారతి వెలిగించుకొని ఏదైతే ఒక నిత్య దీపంగా ఉండాలి అనుకుంటున్నామో ఫస్ట్ అది వెలిగించాలి. వెలిగించేటప్పుడు మనసులో దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపోహరతు మే పాపం దీపం జ్యోతి నమోస్తుతే అని చెప్పి, అమ్మా ఈ 9 రోజుల పాటు ఈ దీపం కొండెక్కకుండా మా ఇంట్లో కూడా వెలుగుల్ని నింపమ్మా, నాలో ఉండేటువంటి చీకటిని తరిమేయమ్మా, అజ్ఞానాన్ని తొలగించమ్మా అని చెప్పేసి అమ్మకి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటూ ఈ దీపాలన్నింటినీ మీరు ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చండి. 2 వత్తులు ఒక వత్తిగా చేసి దీపారాధన చేసుకోవచ్చు. లేదా ఒకే ప్రమిద ఉంటే గనక 3 వత్తులు ఒక వత్తిగా చేసుకొని దీపం వెలిగించుకోవచ్చు. లేదా 2 ప్రమిదలు పెట్టుకొని ఒకే దాంట్లో 2 ఒత్తులు ఒక దీపం, 2 ఒత్తులు ఒక దీపం అలా కూడా వెలిగించుకోవచ్చు. ఇంకా దీపారాధనకు ఆవు నెయ్యి అనేది ప్రథమ శ్రేష్టం. ఆ తర్వాత నువ్వుల నూనె ఉపయోగించవచ్చు, కొబ్బరి నూనె ఉపయోగించవచ్చు, ఏదైనా అంతే తప్ప అన్ని నూనెల్ని మిక్స్ చేస్తూ బయట ఏ వీడియోలు కనిపిస్తే ఆ వీడియోల్లాగా ఆరాధన చేయొద్దండి. Navaratri లో ఏదో ఒకటి ప్రత్యేకంగా స్థిరంగా మనము కొనసాగటం అనేది అమ్మ ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. ఏది చేసినా కూడా అది మనం చెయ్యగలిగితేనే మన వరకు తీసుకోండి, అంతే తప్ప ఏదో ఒకటి చెప్పారు కదా అని చెప్పి ప్రతి విషయాన్ని తీసేసుకొని చెయ్యలేక ఆచరణలో పెట్టలేక ఇబ్బందులు మాత్రం పడొద్దండి. ఇలా చక్కగా అమ్మవారికి దీపారాధన చేసుకోవచ్చు. మనం బయటకు వెళ్తాం, వ్యాపారం నిమిత్తం కావచ్చు, లేదా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, అలాంటి ఇబ్బందులు ఉండేటప్పుడు అండి పూజ చేసే సమయంలో మాత్రమే దీపం వెలిగేలా చూసుకోండి. ఎలాంటి ఇబ్బంది లేదు, అగరబత్తి వెలిగించుకోండి. పూజ సమయంలో మాత్రమే దీపం వెలిగేలా చూసుకోండి. ఇంట్లో పిల్లలు కావచ్చు, అనారోగ్యంతో ఉండేవాళ్ళు కావచ్చు, ధూపాలు వేసేటువంటి సమయంలో అయినా ప్రతి విషయంలో జాగ్రత్త చాలా అవసరం. అమ్మ ఇలాగే చెయ్యమని ఏం చెప్పలేదు. ధూపాలు అగరబత్తులు వెలిగించడం అయినా, ధూపం అయినా, ధూపం అంటే అమ్మవారికి చాలా ఇష్టము. అది ఆవు పిడకలతో వేసుకుంటే ఇంట్లో నెగిటివిటీ పోతుంది, చాలా మంచిది. అగరబత్తుల విషయానికి వస్తే మాత్రము ఇది ఓన్లీ మన చుట్టూ ఉండేటువంటి ఆ ఆధ్యాత్మిక వాతావరణం ఏదైతే ఉందో అది సుగంధభరితంగా ఉండాలని మాత్రమే. ఇలా అగరబత్తి స్టాండ్స్ ఉంటే వాటికి చక్కగా పెట్టుకున్నాం అనుకోండి, ఎలా అంటే అలా పడకుండా ఉంటాయన్నమాట. ఇలా కాల్చినటువంటి అగ్గిపుల్లలు, ధూపాలు, పువ్వుల రెక్కలు ఏవి ఎక్కడ పెడితే అక్కడ పడకుండా జాగ్రత్తగా అప్పటి పని అప్పుడే ఒక కవర్లోనో పేపర్లోనో బాక్స్ అనేది 9 రోజుల కోసం పెట్టుకొని, చెప్పడం మర్చిపోయాను, ప్రతిరోజు మార్చేటువంటి నిర్మాల్యాన్ని మనం ఎన్ని రోజులు పూజ చేస్తే అన్ని రోజులు, ఒక్కరోజైనా చేయనివ్వండి, వెంటనే తీసుకెళ్ళి నిర్మాల్యాన్ని ఎక్కడా కలపకండి. ఆ నిర్మాల్యం అంతా కూడా అలాగే పెట్టుకొని 9 రోజులు అయిన తర్వాత అండి మనం తీసుకువెళ్ళి ఎక్కడైనా పారే నీటిలో కలిపితే మంచిది. ఇలా అమ్మవారి దీపారాధన చక్కగా అగరబత్తి అన్నీ వెలిగించిన తర్వాత పూజ ప్రారంభించే ముందర షోడశ ఉపచారాలతో మొదటి రోజున చక్కగా పీఠం అది ఏర్పాటు చేసుకుని, లేదా పూజ గదిని శుభ్రం చేసి అమ్మను పూజ చేయబోతున్నాం అనేటువంటి సంకల్పం తీసుకున్న తర్వాత ఒక చిన్న మాట అయితే మీ అందరికీ చెప్పాలి అని ఉంది. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయము గత కొన్నేళ్లుగా మీరు ఒక పద్ధతి ప్రకారం వెళుతున్నారు Navaratri అనుకునే వాళ్ళకి ఏ విధంగా కూడా ఉపయోగపడదండి. కొత్తగా చేసే వాళ్ళకి అమ్మ ఆరాధన కావచ్చు, ఆధ్యాత్మికంగా అమ్మకు దగ్గరయ్యేటువంటి విషయంలో ప్రత్యేకంగా ఆరాధన చేసుకుందాం అని అనుకునే వారికి నేను చెప్పేటువంటి విషయాలు ఉపయోగపడతాయి అని అనుకుంటే మాత్రమే మీరు మనసుకు తీసుకోండి.